నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించి ప్రజలకు అందుతున్న వైద్య సేవలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో శానిటైజేషన్, వాచ్మెన్, సెక్యూరిటీ, దోబీలు, పేషెంట్ కేర్ సిబ్బంది తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నెలకు పదహారు వేలు రావాల్సి ఉండగా ఏజెన్సీలు డబ్బులు కట్ చేసి కేవలం పదకొండు వేలు మాత్రమే ఇస్తున్నారు అని, అవి కూడా నాలుగు నుంచి ఆరు నెలల తర్వాత ఇస్తున్నారు. పీఎఫ్ కూడా ఇస్తున్నారో లేదో అని తెలియని పరిస్థితి ఉంది. అలాగే ఆమె పేర్కొంటూ, ప్రజలకు మంచి సేవలు అందాలంటే హాస్పిటల్ సిబ్బందికి మంచి సౌకర్యాలు ఉండాలి. వారి సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించి ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలి. ఎంతో మంది మహిళా సిబ్బంది జీతాలు రాక ఇబ్బందులు పడుతున్నారు. ఇక జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై కూడా కవిత స్పందిస్తూ, మా పిల్లలు ఉత్సాహంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకుంటే కోమటిరెడ్డి అన్నకు ఇంత ఓర్వలేనితనమా? పెద్ద మంత్రి అయినా ఇంత స్థాయి దిగజారుతారని అనుకోలేదు. ప్రజా సమస్యలపై మాట్లాడితే ఓర్వలేని స్థితి ఎందుకు? ముందు ప్రజల సమస్యలను పరిష్కరించడంపై దృష్టి పెట్టండి వ్యాఖ్యానించారు.
అన్న, లోపలికి ఎవరు చిన్నపిల్లలు ఉంటారు, మొత్తం ఎవరు వెళ్ళకండి ప్లీజ్. అందరు చిన్నపిల్లలు ఉంటారు, ఎవరు వెళ్ళకండి ప్లీజ్. ఎవరు వెళ్ళకండి ప్లీజ్. అన్న, ఆగండి ప్లీజ్, అందరు ఆగండి ప్లీజ్.
అన్న అన్న ఆగండి ప్లీజ్, అందరు ఆగండి. అన్న అందరు చిన్నపిల్లలు ఉన్నారన్న ప్లీజ్. మీరు ఎందుకన్నా వీడియో వీడియోలో కొంచెం ముందే చేస్తారు. మొత్తం చిన్నపిల్లలు ఉన్నారు, ఐసీయూ ఇన్ఫెక్షన్ అయితే అందరికి. అన్న ఇటు రండి ప్లీజ్, అందరు బయటకు రండి. అన్న రండి అన్న ప్లీజ్, అన్న బ్రదర్ ప్లీజ్, అన్న రండి అన్న ప్లీజ్, అన్న రండి. అన్న చిన్న పిల్లలు ఉన్నారన్న ప్లీజ్. అన్న రండి, అన్న రండి. ఇటు పంపించేసాను, ఇటు పంపించేసి, ఇటు పంపించేసి, ఇటు పంపించేసి.
ఎలా చూస్తున్నారు?
ఎన్ని బెడ్స్ ఉన్నాయి డాక్టర్? ఇవాళ ఇవాళ తీసుకుపోతారటమ్మా. నిన్న అంటే మళ్ళీ అందులో కొంచెం స్టేబుల్ ఉంది కదా, ఇవాళ తీసుకెళ్ళి నెక్స్ట్ చూస్తారు. మనకు అర్థమవుతుంది.
ఫిఫ్టీ వన్.
సాయంత్రం కూడా
నేను ఇప్పుడే వచ్చిన.
హాయ్ హాయ్.
ఇద్దరు ఇద్దరు ఉన్నారు పాపం తక్కువనే అన్నారు. ఇప్పుడు సీరియస్ వాళ్ళు కదా. రాహుల్ అన్న గారు జాండీసా ఇన్ఫెక్షన్ టోటల్ కింద మీద పిల్లలు ఎన్ని ఎన్ని అవర్స్ పెడతారు మనం? వన్ అవర్స్ పెడతారా? చెక్ చేస్తారా? పంపిస్తారు. అక్కడ కూడా ఇద్దరు ఇద్దరు ఉన్నారు కదా, ఎక్కడైనా అంతే, తక్కువ షార్టేజ్. వీటిని ఏమంటారు? ఆల్మోస్ట్ ట్వంటీ కిడ్స్ ఉన్నట్టున్నారు. ట్వంటీ ట్వంటీ త్రీ ఉన్నారు, ట్వంటీ త్రీ ఉన్నారు.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.